రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలోని స్థానిక నాదర్గుల్ గ్రామంలో హనుమాన్ విగ్రహ పునఃప్రతిష్టాపన పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమం నూతనంగా నిర్మించిన అభయాంజనేయ స్వామి దేవాలయంలో జరిగింది. ఈ పూజా కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు యాదవ్ పాల్గొన్నారు. నాదర్గుల్ గ్రామ ప్రజలందరికీ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, అలాగే ప్రజలందరిపై స్వామి యొక్క కృపా కటాక్షాలు ఉండాలని కోరుకున్నారని శ్రీరాములు యాదవ్ అన్నారు. ఈ కార్యక్రమంలో బడంగ్పేట్ మున్సిపల్ అధ్యక్షులు చెరుకుపల్లి వెంకట్రెడ్డి, ఏనుగు రామిరెడ్డి, కార్పొరేటర్లు శ్రీధర్ రెడ్డి, నిమ్మల సునీత, శ్రీకాంత్ గౌడ్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
టైంలోనే ప్రాచీన కాలంలోనే కూడా ఎంతో అధునాతనంగా గుడిని తీర్చిదిద్దడం జరిగింది. ఇంకా దానికి ఇప్పుడు ఆధునికతను జోడి చేస్తూ మొత్తం శిలతోటి దాదాపుగా ఈ రంగారెడ్డి జిల్లాలోనే ఒక పేరెన్నిక గల ఆంజనేయ స్వామి ఆలయంగా ఇక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీ సభ్యులందరం కూడా, గ్రామ ప్రజలు, ముఖ్యంగా నాదర్గుల్ పరిసర గ్రామంలోని కాలనీవాసులు వేలాదిగా ఈరోజు భక్తులు రామజపం జపిస్తూ రాముని భక్తుడైనటువంటి ఆంజనేయ స్వామి యొక్క గుడికి ఈరోజు ఇంత ఎత్తున ప్రజలు ఒక వెల్లువలాగా భక్తి శ్రద్ధలతోటి ఎక్కడైతే భవ్యమైన రామ మందిరం అయోధ్యలో అంకురార్పణ జరిగిందో అక్కడ పూజలు నిర్వహించారో ఈరోజు యావత్ తెలంగాణలో కాకుండా ఉభయ తెలుగు రాష్ట్రాలలో కూడా అన్ని ఆలయాలు కూడా ప్రసిద్ధి చెందుతున్నాయి.
ఈరోజు మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో శ్రీ అభయాంజనేయ దేవాలయము పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో ఇక్కడ పాల్గొనడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున నాదర్గుల్ గ్రామానికి సంబంధించి మిగతా పక్క గ్రామాల నుంచి వచ్చినటువంటి అన్ని డివిజన్ మెంబర్లందరికీ, అన్ని డివిజన్ల గ్రామాల ప్రజలకి ముఖ్యంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎందుకంటే అభయాంజనేయ స్వామి అతి పురాతనమైన ఆలయము, చాలా సంవత్సరాల నుంచి పురాతనంగా ఉండి ఇక్కడ భక్తులకి దర్శించుకోవడానికి ఇబ్బందిగా కలుగుతుందని గ్రామస్తులందరూ మాతో
యాకాలు వేయాలి కుర్చీలు.
పాటు సందేశించి అందరితోటి చర్చించి ఒక నిర్ణయానికి వచ్చి ఈ చాలా పెద్ద ఎత్తున ఈ టెంపుల్ని కట్టడం జరిగింది.
స్వాములు కుర్చీలు యాకాల్లో వేయించండి.